హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ ఫ్రై ఇలా చేసి చూడండి. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు. మా పాప అయితే సూపర్గా తినేస్తుంది, చాలా బాగుందని చెప్తుంది. దొండకాయలను తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో లేత దొండకాయలు. లేత దొండకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. దొండకాయ ఫ్రై చేయడం కోసం కడాయి పెట్టుకుని 2 స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఓకే చూడండి, దొండకాయ ముక్కలన్నీ బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుని ఈ కర్రీని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయకుండా వదిలేస్తే లోపలంతా మాడిపోతుంది. చూడండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేసి చూడండి, తినని వాళ్ళు కూడా తినేస్తారు దొండకాయ కర్రీ.
దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.